ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఆయన్ని నేను ఒకే ఒక్క నేను ఒకే ఒక్క ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నా విరూపాక్షలు సంయుక్త అందం అందంగా దేయంలాగా కనిపించారా అనుపమ అందమైన దేయంలా కనిపించారా ఎవరు బాగా చేశారు మాకు ఈ రెండిట్లో ఆన్సర్ కావాలి ఎవరు బాగా కనిపించారు ఎవరు బాగా చేశారు వాళ్ళిద్దరు ఇంకా బాగా చేశారు

ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా వారికి థ్యాంక్ యూ సో మచ్ మంచి సినిమాని ఆడియన్స్ ముందు తీసుకెళ్తున్నారు సో చాలా అందంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ నాకు ఈ స్టేజ్ బిగ్గెస్ట్ సక్సెస్ అమ్మగారు మాట్లాడినప్పుడే అంటే ఆ రికగ్నేషన్ వచ్చింది అని చెప్తున్నారు కదా దట్ ఇస్ ద బిగ్గెస్ట్ సక్సెస్ కౌశిక్ ఇట్స్ నాట్ సక్సెస్ మీట్ కానీ ఇది అని కాదండి ద బిగెస్ట్ సక్సెస్ బిగ్గెస్ట్ బ్లెస్సింగ్ అంటే అమ్మగారిచ్చింది సో బికాస్ గుడ్ అండ్ సాహుగారి సాహు గారితో నాకు చిన్న అనుబంధం ఉంది సా సాహుగారు తమ్ముడు నా క్లాస్ పెట్టండి డిగ్రీలో వేణు అని సో ఆ బాండ్ అప్పటి నుంచి ఉంది సాయిబాబుతో నాకున్న అనుభవ పరిచయం మామూలు కాదు బాంబేలో స్టార్ట్ అయింది బాంబేలో మేము ఇద్దరం యాక్టింగ్ క్లాస్కి వెళ్ళాము టూ థౌసండ్ టెన్ టూ థౌసండ్ టెన్లో అండ్ స్పీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాని తర్వాత మేము ఇద్దరం కిక్ బాక్సింగ్ క్లాస్ అని జిమ్నాస్టిక్స్ అని డాన్స్ అని అసలు మాములు ప్రాక్టీస్ వెరీ వెరీ హ్యాపీ ఫర్ ఎమ్ అండ్ అనుపమా యాక్చువల్లీ ఐటెడ్ ఆఫ్ ఫెల్తారు అది పెద్దగా ఆడలేదు కాకపోతే ఈ సినిమా ఈ సినిమాను ఇంకా సాయిబాబుతో చేసిన ముందు సినిమా కూడా చాలా బాగా సో వెరీ వెరీ హ్యాపీ ఫర్ అండ్ ఈ సినిమా నాకు ఎలా ఉందంటే ఈ స్టేజు నా రీన్ లాగా ఉందండి ఎందుకంటే నా టెన్త్ క్లాస్ క్లాస్మేట్ వశిష్ఠగడున్నాడు ఇంకో పక్కనేమో ఆ పక్కనేమో ఇంకా కనీష్కం నా క్లాస్ పెట్టి సో ఇట్స్ ఆల్మోస్ట్ లైక్ రీయూనియన్ నాకైతే వెరీ వెరీ హ్యాపీ ఫర్ ఆల్ ద సక్సెస్ఫుల్ పీపుల్ హియర్ అండ్ ఆ ప్రొడక్షన్ డిజైనర్ మనీషా గారు ఇట్ ఇన్ వెరీ గుడ్ జాబ్ అండి అండ్ చైతన్ భరత్ భరదోజ్ గారికి హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యువర్స్ పిల్లరా ఆ సాంగ్ ఆర్ఎస్ హండ్రెడ్ నుంచి హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూవర్స్ ఎందుకన్నా ఎస్ఆర్ కళ్యాణ్ కళ్యాణ్ మండపం ఎవ్రీథింగ్ సారీ కొద్ది కంగారు వచ్చేస్తుంది సినిమా కదా అండ్ ఈ స్టేజ్ మీద నాకు బాగా క్లోజ్ అయిన మా అనిల్ అన్న వెయిట్ చేస్తున్నా మన మన సినిమా కోసం అదే మా మావి సినిమా కోసం ఎందుకంటే అన్న టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీన్లో ఊరిని చెప్పాడు నాకు కోరిక ఏంటంటే నేను చిరంజీవి సినిమా తీయడం కోసం వచ్చే ఇండస్ట్రీకి చేస్తానని చెప్పారు టెన్ ఇయర్స్ తర్వాత హీరోయిన్స్ ఆఫ్ ఫిల్మ్ మీద చిరంజీవి గారు వెరీ వెరీ హ్యాపీ అండ్ వె అండ్ మా అనుదీప్ గారి గురించి చెప్పాలంటే మానుషం కాదండి అసలు ఎంత హ్యాపీ అయిందంటే నాకేంటి నాకు హ్యాపీనెస్ ఒక్కటే సోఫాలో ఫో నలుగురు పట్టావండి మామూలుగా అయితే నేను కానీ పట్టాను వశిష్ట అనుదీప్ సాయిబాబు పట్టాం పా ఇది సక్సెస్ అంటే నాకైతే అండ్ అనదీప్ గారు చాలా కామెడీ చేశారు కూర్చున్నప్పుడు అయితే నన్ను నవ్విచ్చేసారు బాగా గట్టిగా థ్యాంక్ యూ అనదీప్ గారు నాకు ఆయన సినిమా గురించి ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తుంటే మావల్యూషన్ కాదండి ఫస్ట్ ఆఫ్ ఇది అంటారు దాని తర్వాత అమ్మ సాంగ్ అంటారు అనుపం పర్మిషన్ డ్యూల్ క్యారెక్టర్ అంటారు మావల్యూషన్ కాదు థ్యాంక్ యూ అండి అండ్ ద బిగ్గెస్ట్ సక్సెస్ ఆఫ్ ద హోల్ ఫెలబ సక్సెస్ మీట్లో అందరు నవ్వుకుంటున్నాం ఎక్కడ ఏమీ లేదు ఎక్కడ ఎవరి మీద లేదు అందరూ హ్యాపీగా నవ్వుకుంటున్నాం అందరం విఆర్ ఎంజాయింగ్ దిస్ మూమెంట్ సో వెరీ హ్యాపీ ఫర్ దిస్ ఇది నేను ఒక హీరోగా కాదు నేను పక్కన వేరే వాళ్ళ గురించి కాదు ఇట్స్ అబౌట్ ద హోల్ ఇండస్ట్రీ సక్సెస్ఫుల్ సక్సెస్ అండ్ అండ్ ఇందాక ఒక ఒక ఆయన చెప్పారు మా సినిమాలు చూస్తున్నారు మా సినిమాలు చేయమని చెప్పి సాయిబాబు మా సినిమాలు కాదు విఆర్ ఇన్ ఎవల్యూషన్ ఫేజ్ అండి ఇండస్ట్రీ మొత్తం సో మంచి కథలు రావాలి మంచి కొత్త కథలు రావాలి ఆడియన్స్ని ఎక్సైట్ చేసే కథలు రావాలి అట్లా ఎక్సైట్ చేస్తే వాళ్ళు థియేటర్కి వస్తారు సో మొత్తం మన బాధ్యతది టు మేక్ షూర్ ఎవ్రీథింగ్ గోస్ ప్రాపర్లీ రైట్ నేను రాసేటప్పుడు కూడా జాగ్రత్తగా రాసుకోవాలి డైరెక్టర్స్ నేను మంచి కథలు రావాలి బయటికి అప్పుడే ఆడియన్స్ థియేటర్కి వస్తారు నిన్న ఒక సినిమాకి వెళ్దామని చెప్పి టికెట్ బుక్ చేయమని మా ఫ్రెండ్స్కి సరే ఆ టికెట్ అరే టికెట్లు ఇవ్వరా సరే ఇంకోసం బుక్ బుక్ చేయాలను అరే టికెట్లు ఇవ్వరా సరే ఇంకోసం బుక్ చేయాలి లేదు లేవు సో నాకు హ్యాపీ ఏంటంటే అందరు థియేటర్స్కి వస్తున్నారు మంచి కంటెంట్ అయితే ఉంది థియేటర్స్లో ఒక లిటిల్ హార్ట్స్ కానివ్వండి దాని తర్వాత మిరాయి కానివ్వండి దాని తర్వాత కిష్కిందపూరి పూరి కానివ్వండి మేము చేస్తాం మంచి మాకు చేస్తాం అండ్ ఇప్పుడు రేపు వచ్చే ఒక సినిమా ఉంది సూపర్ రాజా అని చెప్పి సూపర్ రాజా అండి అయితే రిక్స్ట్ రేపు వచ్చేది సూపర్ రాజా వచ్చేసి ఒక సింగిల్ షాట్లో తీసారు అబ్బాయి ఆ అబ్బాయి కొత్త ప్రయత్నం చేశారు చాలా కష్టపడ్డాడు సో ప్లీజ్ ఎంకరేజ్ న్యూ టాలెంట్ అండ్ మేము కష్టపడతాం మేము మంచి సినిమాలు తీయడమే మేము ముందుకు వస్తామండి అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ ఫర్ దిస్ ఆపర్చునిటీ సహకారు థ్యాంక్ యూ అండి అండ్ కౌశిక్ కంగ్రాట్స్ అగైన్ వెరీ ఫర్ ఫర్ యూ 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 అండ్ అండ్ థ్యాంక్ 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 సో సో మచ్ మచ్ ద ద ఇండస్ట్రీ అండి సాయి గారు సచ్ అ బ్యూటిఫుల్ హార్ట్ కమ్ విష్ ఆల్ మెంబర్స్ ంద పురి నిజంగా థియేటర్స్ ఎక్స్పీరియన్స్ చేయాల్సిన సినిమాగా ఆఫ్ కోర్స్ అందరితో కలిసి ఆ భయాన్ని పంచుకుంటూ నవ్వుల్ని పంచుకుంటూ